ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతా నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు ఇచ్చి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు నాయన చెల్లించే వారిగా నా తండ్రి నీకు లోబడే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మేల్కొంట వెంటనే ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేసి నీకు స్తుతియాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా బలముతో ఉదయించి సూర్యుని వలె నా తండ్రి మేము ఉండులాగున్న నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మాలో ఉన్న బలహీనతల నుంచి తీసివేసి నాయన ముట్టి స్వస్థతనిచ్చి ప్రభా నా తండ్రి బలముతో నా తండ్రి నాయన సూర్యుని వెలుగు కాంతుల వలె మేము నా తండ్రి నాయన మా పనులు మేము చేసుకునటానికి మాలో శక్తిని నింపమని కోరుచున్నాము నా తండ్రి. గొప్ప దేవుడవు నాయన, అద్వితీయ దేవుడవు ప్రభా, సింహాసన సీనుడవు నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. ఆశ్చర్యకరుడు నా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నీ సన్నిధిలో స్తుతి యాగములు చెల్లించగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చున్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా మేము నీ యందు సంతోషించినప్పుడు ప్రభా మా హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. రోగసేమైన యెహోవా వారిని ఆదరించునని, రోగము కలుగుగా నీవే వారిని స్వస్థపరిచెదవని వాగ్దానం చేసిన వాడవయ్యా. రోగసేమైన మంచం మీద మేము పడి ఉన్నప్పుడు ప్రభా మమ్మల్ని ఆదరించేవాడవు నా తండ్రి. మా రోగములను ముట్టి నా తండ్రి స్వస్థతనిచ్చి వాడవు నీవై ఉన్నావు. ఎంతోమంది బిడ్డలు ఎన్నో బలహీనతలతో, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో, విషజ్వరాలు వచ్చి నా తండ్రి బాడీ పెయిన్స్తో, కీళ్ళ నొప్పులతో నా తండ్రి రకరకాల బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి. శరీరంలో నా తండ్రి నరాల్లోకి, ఎముకల్లోకి నీ రక్త ప్రోక్షణ జరుగుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. మా భారము నీ మీద మోపేవారిగా నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించండి నా తండ్రి. నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా ఆశ్రయదుర్గము నీవై ఉన్నావు ప్రభా. ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగముకైనను ప్రభా ప్రేమ భయపడకుందు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మేము నీ సన్నిధిలో ఏ విషయములో కూడా భయపడకుండాను నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతను ఆజ్ఞాపిస్తానన్న వాగ్దానం ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నా నాయన. ఆజ్ఞాపించండి ప్రభా, దూతను నా తండ్రి వారి చుట్టూ కావలి ఉంచమని కోరుచున్నాం ప్రభా. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన నీ చేతుల మీద నా తండ్రి ఎత్తి పట్టుకుందునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, దూతలతో ప్రభా ఆజ్ఞాపించగలిగిన దేవుడు మా పాదములకు రాయి తగలకుండా నాయన మా చేతులు ప్రభా నీ చేతులతో ప్రభా మమ్మల్ని ఎత్తుకోగలిగిన దేవుడవు, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. అట్టి కృపను మాకు అనుగ్రహించండి. కృపామయుడవు దావీదు కుమారుడా నీకు వందనాలయ్యా. సింహాసనసీనుడవైన దేవానికి వందనాలయ్యా. నాగ సింహములను నాగుపాములను త్రొక్కెదవని ప్రభా, కదువ సింహములను భుజంగములను అనగద్రొక్కువాడవు నీవే ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మా ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. నిజముగా మొరపెట్టు వారికి నేను నేను సమీపంగా ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా మాకు సమీపంగా ఉండండి. నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా, కన్నీరు విడిచే కృపను అనుగ్రహించండి నాయన. నీ కన్నీరు కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతను చూపించెదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి దీర్ఘాయుష్మంతులుగా మీరు సిద్ధపరచండి నాయన. బయటకు వెళ్ళినప్పుడు నా తండ్రి, లోపలికి వచ్చినప్పుడు ఏ కీడు నాయన, ఏ అపాయములు, ఏ తొందరలు, గడిబిడులు వారి దరి చేరకుండానట్లు నాయన నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి నా తండ్రి. పగలు ఎండ దెబ్బైనను నాయన, రాత్రి ప్రభ వెన్న దెబ్బలైన తగలకుండానట్లు వాగ్దానం ప్రభా మీరు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ ఉంచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యానికి వందనాలు. శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చేదని మాట్లాడుచున్నావయ్యా. ఏ బిడ్డలు ఏ శ్రమలతో, ఏ యొక్క బలహీనతలతో, ఏ అనేక అనారోగ్య సమస్యలతో, ఏ యొక్క అప్పుల బాధలతో నా తండ్రి నా తండ్రి సమాధానం లేని స్థితిలో నీ సన్నిధిలో కృంగిన వారి వలె ఉన్నారేమో కానీ ప్రభా ప్రతి నిమిషం నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం నాయన. ఆహా అహాబు ప్రార్థించినప్పుడు ప్రభా అపాయం నుండి తప్పించిన దేవుడు ప్రభా. అహాబు తన వస్త్రములను చింపుకొని ప్రభా నా తండ్రి నాయన గోనెపట్ట కట్టుకొని ప్రభా ఉపవాసం ఉండినప్పుడు నాయన అపాయాలను తప్పించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థనలు ఆలకించగలిగిన దేవుడు, మాకు అపాయాల నుంచి తప్పించగలిగిన దేవుడు, మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. మా దుఃఖములను ప్రభా తీసివేయగలిగిన దేవుడు ప్రభా నీ సన్నిధిలో దుఃఖముతో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా మా ప్రయాణాల్లో క్షేమంగా ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎజ్రా గారు ప్రభా నీ సన్నిధిలో ప్రభా దుఃఖంతో నా తండ్రి చిన్న బిడ్డల కొరకు నా తండ్రి ప్రభా వారి యొక్క ప్రయాణాల కొరకు నా తండ్రి క్షేమం కలుగునట్లుగా ఉపవాసం ఉండి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. అలా మొరపెట్టగల మనసును మాకు దయచేయండి ప్రభా.
దయామయుడా, దావీదు కుమారుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. అనేక మంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, వారి చేతి పనుల నిమిత్తం, వ్యవసాయ పనుల నిమిత్తం ప్రభా నా తండ్రి నాయన దూర ప్రాంతాలకు వెళ్ళుచుండగా వారి ప్రాంతాల ప్రయాణాల్లో తోడుగుండండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ఏ కీడు పొంచి ఉన్నను నాయన యేసునామం చేత తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అంచె దినాలు అపాయకరమైన దినాలు, సంవత్సరాంత దినాల్లో మేము ఉన్నాం ప్రభా. ఏ కీడు పొంచి ఉన్నను యేసునామం చేత తప్పించండి ప్రభా. ప్రతి గృహాన్ని దర్శించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకొని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయమన్నావు ప్రభా. అలా ప్రార్థన చేయగల భాగ్యం ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. అబ్రహాము నమ్మిన దేవుడా నీకే స్తోత్రములు నాయన. అబ్రహాము నా తండ్రి నమ్మిన ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా. నీతిమంతుడు ఎన్నడూ భిక్షమాడమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. వారు నా తండ్రి నాయన నాయన వారి మరణం కూడా ప్రకాశవంతంగా ఉంటుందని మాట్లాడుచున్నావు నాయన. నీతి స్వరూపుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధత కలిగి జీవించుట మాకు నేర్పించండి నాయన. నీ తట్టు నా తండ్రి నాయన నాయన తిరిగే కృపను అనుగ్రహించమని కోరుచున్న మా చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితుల్లో నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి నాయనా. నీకే స్తోత్రములు. పక్షి రాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు నా తండ్రి మమ్మల్ని భద్రపరచండి. మా శరీరాలు బలహీనమే కానీ ఆత్మతో నిన్ను ఆరాధించి గణపరిచే బిడ్డలుగా నీ సన్నిధిలో కన్నీరు విడిచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. మా చిన్న బిడ్డలేమి, నడివేసి వారేమి, వృద్ధులేమి ప్రభా నా తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డలు నాయన యవనస్తులేమి ప్రభా ప్రతి ఒక్క బిడ్డలను చుట్టూ కావలి ఉంచమని కోరుచున్నాం. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచేయమని కోరుచున్నాం. డెలివరీ అయ్యి ప్రభా నా తండ్రి నాన్న బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలను ఎట్టి రీతిగా పెంచాలో అట్టి జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు. గర్భఫలం కోసం నా తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కదా నా తండ్రి. ఆ బహుమానం చేత వారు నింపబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా గ్రామాలను ప్రభా, మా సంఘాలను ప్రభా, మా మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను ప్రభా, మా దేశమును జ్ఞాపకం చేసుకోండి. కాపుదల భద్రతను అనుగ్రహించండి. నీకు వ్యతిరేకంగా బోధన నా తండ్రి చేస్తున్న బోధకులను, అబద్ధ బోధకులను, దుర్భాషలాడు బోధకులను ప్రభా తీసివేయమని కోరిచిన వారి నోర్లను స్వాధీనంలో ఉంచుకునే కృపను అనుగ్రహించండి. నీ దైవజనులు ఎక్కడ నీ సేవా పరిచర్యను ప్రారంభించి సువార్తను నా తండ్రి కొనసాగిస్తున్నారు. గ్రామ కూడికలు, వీధి కూడికలు, గృహ కూడికలు, రకరకాల ప్రేయర్స్ పెట్టి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా వారి ప్రార్థనలు అంగీకరించండి నాయన. వారి విత్తుచున్న వాక్యం అనేక మంది హృదయాల్లో నా తండ్రి నింపబడుటకు సహాయం దయచేసి వారి సేవకుల కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి. వారి రాకపోకల్లో నీ కానుదృష్టి కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నీ మందిరములు ఎక్కడైతే కట్టబడుచున్నాయో మందిరాలకు ఆటంకకరముగా రూపించబడిన ప్రతి ఆయుధమును నా తండ్రి వర్ధిల్లకుండానట్లు వాటిని నిర్వీర్యం చేసిన నీ మందిర పనులు జరుగుటకు సహాయము దయచేయమని కోరుచున్న. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా యెరూషలేము క్షేమంగా ఉంచమని కోరుచున్న. యుద్ధ సమాచారాలు తీసివేసే ప్రభా అక్కడ క్షేమకరంగా ఉండుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన మరలాను మా కొరకు వచ్చినప్పుడు అక్కడ ఏ రాజ్యమే తనని మాట్లాడుచున్న దేవాలంటే యెరూషలేము క్షేమంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నీ సన్నిధి కాంతిని మేము చూడగల కృపను అనుగ్రహించి బలముతో ఉదయించు సూర్యుని వలె మేము ఉండుటకు సహాయము దయచేసి నా తండ్రి. ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దైవ నీ దయగల రెక్కల కింద ప్రతి ఒక్క బిడ్డలను మమ్ములను నా తండ్రి మా రక్త సంబంధికులను భద్రపరిచిన ఆయన మీరే సహాయకుడుగా ఉంచిన ఆయన రాత్రికాల ప్రార్థనా సమయంలో మీరు మమ్మల్ని నాయన బలంగా వాడుకోమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.